రైతులందరికీ నమస్కారం. నా పేరు మల్లికార్జును. నా ఇంటిపల్లిలో జాబ్ చేయడానికి వచ్చాను. నేను అంతకుముందు గతం 4 సంవత్సరాల నుంచి Apsa 18 వాడుతున్నాను. దాని రిజల్ట్ చూసినాక సార్కి స్టార్టింగ్ నుంచి వెళ్ళి మొక్క వేసిన కాంచి చెప్తున్నాను. సారు కొద్దిగా డౌట్ మీద ఆయన యూజ్ చేయలేదు. తర్వాత అప్సా ఇలా ప్రాబ్లం వచ్చింది మల్లికార్జున అది ఇది అంటే తర్వాత Apsa 18 తీసుకొచ్చి వాడిచ్చాను. వాడిచ్చినాక తర్వాత ఒక వారం తర్వాత రిజల్ట్ ఇలా ఉంది. సార్ ద్వారా మీరు కనుక్కుందాం.
నా పేరు సాంబారెడ్డి, కామారెడ్డిపల్లి మాది, పర్కాల్ మండల్, హన్మకొండ జిల్లా. నేను ఒక రైతును. మాకు కొంచెం ఈ తోట మా పిల్లగాడు మా దగ్గరనే పనిచేస్తాడు. అయినా ఆయన ఇదివరకు ఈ మందు వాడిన అప్సెట్, అది అప్సెట్ మందు వాడినా మీరు వాడండి సార్, ఇది బాగుంటుంది అది నాకు ఎన్నిసార్లు చెప్పినా నేను వినలేదు.
Apsa 18
కాకపోతే ఇప్పుడు మా దాంట్లో తోట కొంచెం ముడత ఎక్కువ వచ్చింది. అది ఏంది బాబు ఇట్లా అవుతుంది అంటే, సార్ ఈ మందు నేనైనా డబ్బులు ఇస్తా మీరు కొట్టండి సార్ అని ఆ మందు తెప్పించి మొత్తం మాకు ఇది వాడిచ్చిండు. వాడిచ్చిన వారం రోజుల తర్వాత ఆ ఆప్షన్ చూస్తే మాకే పరిశాన్ అనిపిస్తుంది. చాలా అద్భుతంగా పనిచేస్తున్నట్టు మాకు కనబడుతుంది. తోట చూసినా అట్లే ఉంది. అట్లాంటి ఆ మందును నేనైతే వాడినా చాలా మంచిగా ఉంది. మీరు అందరూ ఇది వాడి మీరు మా లెక్కనే వాడుకోవాలని. సో కాకపోతే మీరు దాని గురించి వచ్చిన ప్రతినిధులను అడిగైనా కానీ మీరు తెచ్చుకొని వాడుకుంటే చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను.
సార్ ఒకసారి మన తోట చూద్దాం
సార్
సార్. అంతకుముందు ఎలా ఉంది సార్ తోట?
అంత ముడతా ఉండే, అంత అసలు కాపులేదు, అంత చాలా బాధాకరంగా ఉండే, అసలు తోట చెడకూడదు అనుకున్నాం. ఇక ఇప్పుడు ఈ బాబు మాట విని ఈ మందు కొట్టిన కాంచి ఈ వారం అంటే 12 రోజులు అవుతుంది.
ఇప్పుడు
12 రోజుల వరకు ఈ రకంగా తోట ఇగో ఇట్లా ఎవడు మాకు ఇప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది, బాగున్నది. మీరు సుతా ఇట్లాంటి అధైర్యపడకుండా మీరు సుతా ఇట్లాంటి మందు వాడి మీరు అట్లా బాగుపడాలని నేను చెప్తున్నా. సో అంతది ఏమేం
పూత కూడా మంచిగా వచ్చింది సార్.
మంచిగా వచ్చింది. చెప్పుడేంది అబద్ధం ఏం కాదు, నిజమేనే. మన.